Hello guys, నేను మీ Sai Krishna and welcome back to our YouTube channel Telugu Experiments. So దీంట్లో వచ్చేసి గైస్ ఒక క్రేజీ ప్రోడక్ట్ అయితే మేము తెప్పించడం జరిగింది. అది వచ్చేసి ఏంది అంటే ఐరన్ మ్యాన్ హ్యాండ్ అనమాట. అవెంజర్స్లో కనుక మీరు చూసినట్లయితే ఐరన్ మ్యాన్ చేతిని ఇట్లా అనగానే దీని లోపలికి ఏవో ఇట్లా బుల్లెట్ లెక్క పోతూ ఉంటాయి కదా, సేమ్ అదాన్నే ఇన్స్పైర్గా తీసుకొని మన ఆర్బీస్ బాల్ అని యాజ్ ఎ బుల్లెట్స్ లాగా యూజ్ చేసి బయటకు పంపించే ఒక ఐరన్ మ్యాన్ హ్యాండ్ గన్ అయితే మనం తెప్పించడం జరిగింది. ఈ వీడియోలో దాన్ని unboxing చేసి మీకైతే చూపెట్టబోతున్నాను. సో ఏం చేయనో మీకు తెలిసి, ఇంకా మీరు వీడియోని లైక్ చేయకుంటే ఫటాఫట్ లైక్ చేసేయండి. ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా ఫటాఫట్ ఈ ప్రోడక్ట్ని అయితే unboxing చేసేద్దాం. 1 2 3. సో ప్రోడక్ట్ని కనుక మీరు చూసినట్లయితే బాక్స్లో సేఫ్గా అయితే వచ్చింది. బాక్స్ పైన మీరు చూడొచ్చు హ్యాండ్ ఏ విధంగా అయితే ఉందో ఇదే విధంగా అదైతే మనకు రావడం జరుగుతుంది. పైన చూసినట్లయితే ఈ డబ్బాలో మనం ఆర్బీస్ బాల్స్ని ఫిల్ చేయాలి. ఆ తర్వాత బుల్లెట్ సప్లై అని అవుతుందన్నమాట. లోపలికి పోయినా కొద్దీ అవి బయటకు అయితే వస్తాయి, same to same Iron Mans లాగానే. ఇక్కడ మీరు చూసినట్లయితే దీంట్లో ఉన్న స్పెషల్ ఫీచర్స్ అటు ఇవి cool shape, electric and bullet shoot అని అవుతుందన్నమాట. ఈ గన్ ఏదైతే ఉందో మనకు ఎలక్ట్రిసిటీ పైన అయితే వర్క్ కావడం జరుగుతుంది, అంటే ఛార్జింగ్ పైన. దీని ప్రైస్ కనుక గైస్ మీరు చూసినట్లయితే 3599 రూపీస్ అయితే ఉంది. ఇది మేడ్ ఇన్ ఇండియా. సో ఫటాఫట్ ఇప్పుడైతే దీన్ని unboxing చేసేద్దాం, చూద్దాం లోపల ఏమేమి ఉన్నాయి ఏం కథ అని. చేసారా? దీన్ని unboxing చేసినట్లయితే ఫస్ట్ వచ్చేసి లోపల మనకు ఒక డబ్బా అయితే వస్తుంది. దీంట్లో ఏవైతే ఆర్బీస్ బాల్స్ మీరు చూస్తుర్రో ఇవి ఇట్లా ఉబ్బి రావు, మేము వాటర్ ఆల్రెడీ నానబెట్టి దీని లోపల అయితే పేసి పెట్టినామన్నమాట. సో అవి ఇవి. ఆ తర్వాత బిల్లు అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి గ్లాసెస్, చిన్నపిల్లలు ఆడుతున్నప్పుడు కళ్ళకు దెబ్బ తగలకుండా మన గ్లాసెస్ అయితే రావడం జరిగింది. ఓకే, మంచిగా ఉన్నాయారా?
సూపర్ కడకున్నాయి.
మంచిగా మంచిగా ఉన్నాయి అయితే ఇట్నే ఉన్నది, పెట్టుకునే ఉన్నది. అండ్ గన్ కనుక మీరు చూసినట్లయితే హ్యాండ్ వచ్చేసి ఇదే. Wow, same Iron Man hand ఏ విధంగా ఉంటుందో డిట్టో అట్నే ఉందన్నమాట. ఈ చేతి స్ట్రక్చర్ కావచ్చు, ఎవ్రీథింగ్. ఇక్కడ మీరు ఒక షేప్ చూడొచ్చు. అండ్ దీన్ని అయితే ఫస్ట్ ఒక లుక్ వేసుకోండి. హ్యాండ్ వచ్చేసి గైస్ చాలా క్రేజీ అయితే ఉంది. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఎలా వర్క్ అవుతుంది ఏం కథ అనేది మీకు చెప్తా. దీని లోపల ఒక బ్యాటరీ అయితే వస్తుంది, దాన్ని మనం కనెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత పైన ఆర్బీస్ బాల్ ఏదైతే ఉందో డబ్బా, దీన్ని ఈ విధంగా అయితే మనం ఫిక్స్ చేయాల్సి ఉంటుంది. ఫిక్స్ చేసి దీన్ని ఆన్ చేయంగానే దీంట్లో ఒక మెకానిజం అయితే మనకు స్టార్ట్ అయిపోతుంది అనమాట. కింద మీరు చూసినట్లయితే ఈ విధంగా పుల్ చేయడం కోసం ఒకటి స్ట్రింగ్ అయితే ఇచ్చిర్రు. సో ఇది దీనికి లాగినట్లయితే హ్యాండ్ పైనకి వెళ్తుంది. దీని లోపల మెకానిజం ఏదైతే వర్క్ అవుతుందో మనం దాన్ని పుల్ చేసిన వెంటనే చేయి పైనకి లేస్తుంది. ఆ తర్వాత ఇక్కడ ఏదైతే ఉందో పైప్ లాంటిది దీంట్లో నుంచి అయితే మనకు కంప్లీట్గా ఆర్బీస్ బాల్స్ అని వచ్చేసి బుల్లెట్ లాగా బయటకైతే వెళ్తాయి అన్నమాట. సో ఇది మీకు చెప్తే అర్థం కాలే కావచ్చు. ఇప్పుడు దీన్ని మొత్తం కనెక్ట్ చేసుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే చూపిస్తా. ఆర్బీస్ బాల్స్ ప్యాకెట్స్ అయితే మనకు రెండు వస్తాయి. వీటిని వాటర్లో నానబెట్టినట్లయితే పెద్దగా అయితే మరి చాలా వచ్చేసి వేస్ట్ కావడం జరిగింది. లాస్ట్లో కొన్ని మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇంకా ఫస్ట్ బ్యాటరీ అయితే కనెక్ట్ చేద్దాం. స్కూటర్ సెట్ దీన్ని కనెక్ట్ చేయంగానే స్టార్ట్ అయిపోయింది ఆ మెకానిజం.
ఇది ఆఫ్ కాదా అన్న?
ఇట్లా అసలు మనకు డిఫెక్టివ్ పీస్ వచ్చింది. ఇది ఎప్పుడు వర్క్ అయ్యేది ఉండే అంటే ఇది ఉందా, మనం దీన్ని ఈ విధంగా లోపలికి పుల్ చేసినప్పుడు మాత్రమే వర్క్ అయ్యేది ఉండే. బట్ ఇది కంటిన్యూస్గా వర్క్ అయితేనే ఉంది. ఆన్ ఆఫ్ బటన్ కూడా మనకి ఎక్కడ వేయలేదు ఆఫ్ చేయడానికి. బ్యాటరీ తొందరగా డిశ్చార్జ్ అవుతుంది. సో ఇప్పుడు ఆర్బీ బాల్తో అయితే కనెక్ట్ చేసుకుందాం. ఆర్బీస్ బాల్స్ ఉన్న డబ్బాను దీనిపైన ప్లేస్ చేయాలి. ఆర్బీ బాల్స్ అన్నీ లోపల ఉన్నాయి. ఇప్పుడు దీనికి ఏం కాదు, మనం ఎంత అడ్జస్ట్ చేసినా కానీ ఒక్కసారి కనుక మనం దీన్ని పుల్ చేసినాం అనుకోండి, రఫా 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 వెళ్ళిపోతాయి.
చెవులో పోవాలా?
అవును, ఇది ఓన్లీ కొట్టడానికే నాకు గుద్దరా దీంతో. భలే ఉంది, భలే ఉంది.
ఏ ఉత్తిగా గోకానికి కూడా ఫైన్ అవుతుంది. మసాజ్ చేయొచ్చు.
ఓ బాలు నెత్తిన పడుతున్నాయి,
అన్నీ పడుతున్నాయి బాలు. డింపాను ఆగా, నీకు హెయిర్ స్టైల్ చూస్తావు.
ఒరే ఐరన్ మ్యాన్ హ్యాండ్ని గట్ల వాడుతురేంద్రా.
నా జుట్టు అంతా ఖరాబ్ అయింది.
బాలు వస్తున్నాయి. అలాగే ఇంకా
సెట్టా?
ఇదే నా చేయి పడతా చూస్తా నేను.
సన్నగా అయింది బాగా నీ చెయ్యి.
నిజంగా నా చేతి లెక్కనే ఉంది కదా మ్యాచ్ అయినట్టు.
ఐరన్ మ్యాన్ వీడేంది ఇంకా ఇట్లా పడితే దింపుతాను దాన్ని. ఆర్బీజ్ బాల్స్ మీరు ఎన్ని ఎక్స్ట్రా తెచ్చుకుంటే అంత ఆడుకోవచ్చు. కేవలం మీరు ఆ బ్యాటరీని రీఛార్జ్ చేయాలి, ఆ తర్వాత ఆ ఆర్బీజ్ బాల్ నానబెట్టి ఆడుతూనే ఉండొచ్చు. సో ఫైనల్లీ గైస్, ఇది మేము తెప్పించిన ఐరన్ మ్యాన్ హ్యాండ్. యాక్చువల్లీ దీంట్లో బ్యాటరీ వచ్చేసి మీరు ఎంత రీఛార్జ్ చేసుకుంటే ఆర్బీజ్ బాల్స్ మీ దగ్గర ఎన్ని ఉంటే అంతసేపు అయితే దీంతో ఆడొచ్చు. మా ఆర్బీజ్ బాల్స్ వచ్చేసి అసలు ఎందుకు వర్క్ కాదు, దీంట్లో ఎందుకు సూపర్గా పోలేదు అంటే ఆ ప్రాబ్లం నేను చెప్తా. మేము ఈ వీడియోని షూట్ చేద్దాం అనుకోబట్టి దగ్గర దగ్గర 15 డేస్ కంటే ఎక్కువ అవుతుంది. ఆ ఆర్బీజ్ బాల్ మేము నానబెడుతున్నాం, ఆ పెద్ద అవుతున్నాయి, మళ్ళీ వీడియో తీస్తలే మేము చిన్నగా అవుతున్నాయి, మళ్ళీ నానబెడుతున్నాం పెద్ద అవుతున్నాయి, అట్లా కంటిన్యూస్గా జరుగుతూనే ఉంది. అందువల్ల అన్ని సేమ్ సైజ్ ఉండకుండా కొన్ని చిన్న కొన్ని పెద్దగా అయినాయి, అవి అయితే ఇరికినాయి అనమాట. సో ఆర్బీజ్ బాల్స్ని మీరు ఫస్ట్ టైం నానబెట్టి ఆడారు అనుకోండి, సూపర్గా పోతాయి, నెక్స్ట్ లెవెల్లో వర్క్ అయితే అవుతుంది. సో ఒకవేళ మీరు దీన్ని బై చేయాలనుకుంటే దీనికి సంబంధించిన లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది, బై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ కొత్త వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలో ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.